రాష్ట్ర వ్యాప్తంగా చూసినా దాదాపు తొమ్మిది నెలల ఈ యొక్క పాలన చూసినప్పటికీ ఇప్పటికీ సరైన రీతిలో బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగు వర్గాలకి ఇంకా సరైన న్యాయం జరగలేదని చెప్పేసి, సరైన స్వేచ్ఛ కూడా లేదని చెప్పేసి కొన్ని సందర్భాల్లో కొన్ని చూసినప్పుడు భావించాల్సి వస్తుంది. ఇదే సందర్భంలో మనం గుర్తు చేసుకుంటే ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ ఎంపీపీ అయినటువంటి ఆదినారాయణ యాదవ్ పైన దాదాపు రెండు మూడు నెలల నుంచి కూడా అనేక సందర్భాల్లో అనేక రకాలుగా కూడా తనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి కొంతమంది రాజకీయ అరాచ అరాచక శక్తులు అని చెప్పి ఖచ్చితంగా చెప్పొచ్చు. అందులో భాగంగా కొన్ని సందర్భాల్లో మనము ఎస్సీ జనసంఘం మరియు S C S T B C minority J A C తరఫున ఈ యొక్క సంఘటనలన్నీ ప్రతి సందర్భంలో గమనిస్తూ ఉన్నాం. అయితే ఒక ఏదైతే బహుజనులైనటువంటి బీసీ అయినటువంటి ఆదినారాయణ యాదవ్ పైన ఇంత దారుణంగా, ఇంత ఇబ్బందికరంగా తనని ఏదైతే ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో అదే రకంగా ఇబ్బంది పెడుతున్నటువంటి రాజకీయ నాయకులు చాలా సందర్భాలు చూసాం, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. అయితే వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి ఖచ్చితంగా మా వంతు మేము ఏదైతే కుల సంఘాలుగా S C S T B C minority J A C general సెక్రటరీగా ఖచ్చితంగా వీటన్నిటిని ఖండిస్తూ, అదే సందర్భంగా మనం ఒక వీడియో చూస్తే మనం చాలా సందర్భాలు గుర్తు వస్తుంది. ఈ వీడియో ఏంటంటే కొంతమంది వ్యక్తులు అక్కడ ఉండి ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఒక్కసారి వీడియో తీస్తూ ఉన్నారు, బంద్ చేయండి బంద్ చేయండి అంటారు. అంటే మీరు వీడియో తీయకపోతే, అక్కడ వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకోకపోతే, అది కూడా ముదిగుబ్బ హెడ్ క్వార్టర్లో ఒక ఎంపీపీ దాదాపు తొంభై గ్రామాలు ఉన్నటువంటి ముదిగుబ్బ మండలం ఆ యొక్క ధర్మవరం నియోజకవర్గంలోనే ఒక పెద్ద మండలంలో, అంటే ఆ యొక్క మండలంలో దగ్గర దగ్గర ఒక ఎంపీపీగా ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తూ అనునిత్యం ప్రజల కోసం పాటుపడుతూ ప్రజా సమస్యల కోసం మాట్లాడుతున్నటువంటి ఆదినారాయణ యాదవ్ పైన అనేక సందర్భాల్లో రకరకాలుగా కూడా తన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం, తను ఏదైతే భూములు ఉంటాయో ఆ భూములు సంబంధించి గతంలో మీడియాలో కానీ అనేక సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. వాళ్ళే దాడి చేస్తారు, వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే చింపుకుంటారు చొక్కాలు. ఆ తర్వాత ఇతని పైన నెపం నెడుతూ ఇతని పైన కేసులు మోపే పరిస్థితికి వస్తూ ఉన్నారు ఈరోజు.